మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించాలి. యూనియన్ గౌరవ అధ్యక్షులు T Tirupathirao, municipal workers union ప్రధాన కార్యదర్శి కె అప్పలరాజు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. AP Municipal Engineering Workers Union AITUC అనుబంధ సంఘం ఆధ్వర్యంలో శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు T Tirupathirao, municipal workers union ప్రధాన కార్యదర్శి కె అప్పలరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం 29,200 అమలు చేయాలి అని, వారాంతపు సెలవులు, జాతీయ సెలవులు అమలు చేయాలి అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు why Shyamalarao, are Satish Kumar, నాయకులు K Kishore, D Ramarao, Rajeshwari, Jayashree, Karuna, Madhuri, Latha, M Srinu, Chanti, municipal sanitary మేస్త్రీల సంఘం నుండి ముద్దాడ రామారావు, షణ్ముఖరావు, మున్సిపల్ యూనియన్ నాయకులు జె గురుమూర్తి, ఎన్ పార్థసారథి, తారక రామచంద్ర, గణేష్, సురేష్, తిరుమల తదితరులు పాల్గొన్నారు.
నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా ఆచితూచి అడుగేయాలనే ఉద్దేశంతో సింబాలిక్ గా ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సమస్యల పరిష్కారం కాని యెడల 9వ తేదీ తర్వాత ఏ రోజైనా సరే నిరవధిక నిరాహార దీక్షలకి, అలాగే సమ్మెకి, నిరవధిక సమ్మెకి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను గుర్తు చేస్తున్నాను.
జిందాబాద్, జిందాబాద్.
ఏఐటీయూసీ జిందాబాద్.
AP Municipal Engineering Workers Union AITUC అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఇంజనీరింగ్ కార్మికుల యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేయాలని, వారికి వారాంతపు సెలవులు, జాతీయ సెలవులు అమలు చేయాలని, సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు కనీస వేతనం 29,200 రూపాయలు అమలు చేయాలని. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు తప్పించి ఇంజనీరింగ్ కార్మికుల యొక్క తలరాతలు అయితే ఎవరూ మార్చలేకపోతున్నారు. ఇప్పటికైనా సరే గత ప్రభుత్వాలు ఈ ఇంజనీరింగ్ కార్మికులకి మోసం చేసి, అన్యాయం చేసి నట్టేట ముంచాయి. ఈ మహాకూటమి ప్రభుత్వమైనా సరే కార్మికులకు న్యాయం చేస్తుందని ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. దయచేసి ప్రభుత్వ పెద్దలు కళ్ళు తెరిచి ఇంజనీరింగ్ కార్మికుల యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేస్తారని సందర్భంగా నాన్ టెక్నికల్ వర్కర్గా పనిచేస్తున్న కార్మికులకు 29,000 రూపాయలు అమలు చేయాలి. న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం. న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం.